సహస్రం చెప్పేటప్పుడు అంత మెల్లగా అంత జాగ్రత్తగా చదవాలి తప్ప మీరు నామాల్ని మీ ఇష్టముచ్చినట్టు ఆపుచేసి మాత్రం చదవాలి కాబట్టి మీరు ధ్యాన శ్లోకం అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాశాంకుశ పుష్పండచాపాం అణిమాధిబి అమృతాం మయూఖై అహమిత్యే విభావే భవానీ ध्यायेत् पद्मासनस्तां विकसितवदनां पद्मपत्रायताक्षीं हेमाभां पीतवस्त्रां करकलितलसप्रेमपद्मां वराङ्गीं सर्वालङ्कारयुक्तां सकलमभयदां भक्तनं रां भवानीं श्रीविद्यां शान्तमूर्तिं सकलसुरनुतां सर्वसम्पत्प्रदात्रीं सकुङ्कुमविलेपनामणिकचुम्बिकस्तूरिकाम् समं दहसितेक्षणाम् ससरचापपाशाङ्कुशाम् अशेषजनमोहिनीम् अरुणमाल्यभूषोज्ज्वलाम् जपाकुसुमभासुराम् जपविधौ स्मरेदम्बिकाम् हरिः ओम् श्रीमाता श्रीमहाराज्ञी श्रीमत्सिंहासनेश्वरी चितग्निकुण्डसम्भूता देवकार्यसमुद्यता ఉద్యద్ సహస్రార్బాహు సమన్వి రాగస్వ రూపాషాఢ్యా క్రోధాకా అంకుశోజ్జ్వ మనో రేక్షుపోద పంచ సాయకా నిజారుణ ప్రభా పూరమజ్జద్బ్రహ్మాండ మండలా చంపకాశో కపున్నాగసౌ గంధి కలసత్కణిశ్రేణీక నోటీరమి అష్టమీ చంద్ర విభ్రాజదలిక స్థల శోభి ముఖచంద్ర మృగనాభి మృగనాభివిశేషకా వదన స్మరంగ గృహతో రిల్లి వక్లక్ష్మీ పరీవాహ చవ చంపక పుష్పా సాదండ విరాజితారా కాంతిరస్కారీనాభరణ భాసు కదంబ మంజరీ క్లుప్త కర్ణ పూర మనోహరా తాటంక యుగీభూత మండల పద్మరాగ శిలాదర్శ పరి కపోల భూ విద్రుమబింబశ్రీణ్య కార్యరదనక్షదావిద్యాకురా రద్విజ పంక్తి ద్వయోజ్వ సమాకర్ష కామోదసమాకర్షద్దిగంతరా నిజ సల్లాపమాధుర్య వివిర్భత్ క్షపీ మందస్మిత ప్రభాపూరమత్మీశ మానసా అనాకలి సాదృశ్యచుబుక శ్రీ విరాజిత కామెశద్ధమాంగల్య సూత్రశోభితక కనకంగదకేరకమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ చిక్తన్విత కార ప్రేమ రత్న మణి ప్రతిపణస్త

ुष्णप्रपदान्विता नकदीधितिज्जन तमोगुणा पदद्वयप्रभाजालपराकृतसरोरुहा मराळी मराळीमन्दगमना महालावण्यसेव सर्वारुणा अनवत्याङ्गी सर्वाभरणभूषिता शिवकामेश्वराङ्कस्था शिवा स्वाधीनवल्लभा सुमेरु मध्यशृङ्गस्था श्रीमन्नगरनायिका చింతమణి గృహాంతస్థ పంచబ్రహ్మాసనస్థిత మహాపద్మాటవీ సంస్థ కదంబ వనవాసి సుధాగర మధ్యస్థాక్షీ వైభవ భండాసుర వధోద్యుక్త శక్తి సేనా సమన్వితరీ సమాఢ సింధురవ్రజ సేవిత అశ్వాడాధిష్ఠిశ్వటి కోటిరావృత చక్రరాజరథారుూఢ సర్వాయుధ పరిష్క పరిసేవిత పురస్కృత ేయచక్రరథారూఢమంత్రిణీ పరిసేవిచక్రరథారూఢదండరాస్కృతిత వ్ని శక్తి విక్రమహర్షిత ఖండపుత్ర వధోద్యుక్త సముత్సుకావోదా విక్రమనదిత మంత్రిణ్యంబా విరచిత విషంగిత విశుక్ర ప్రాణహరణ వారాహీ కల్పిత श्रीगणेश्वरा महागणेशनिर्भिन्नविघ्नयन्त्रप्रहर्षिता भण्डासुरेन्द्रनिर्मुक्तशस्त्रप्रत्यस्त्रवर्षिणी भण्डासुरेन्द्र निर्मुक्तशस्त्रप्रत्यस्त्रवर्षिणी कराङ्गुलि नखोत्पन्ननारायण दशाकृतिः महापाशुपतास्त्राग्निर्दग्धासुरसैनिका कामेश्वरास्त्रनिर्धग्धसभण्डासुरसू सैन्यका ब्रह्मोपेन्द्र महेन्द्रादिदेव संस्तुतवैभवा हरनेत्राग्निसन्दग्धकामसञ्जीवनौषधिः श्रीमद्वग्भवकूटैकस्वरूपमुखपङ्कजा कण्ठाधक् కటి మధ్యకూటస్వటైకథాపన్న కట్ట భాగారిత్కా మూలకూటత్రళేవరా కులామృతరసికాలి కులాంగ కులాంతస్థిని కళయయోగిని అంతస్థ సమయా மணிபூராஜி துணுகிரிதி ஆஜாச்சக்கா தராளஸ்வே சகசிராம்பு சுதாசி தட்டில்லி षचक्रोपर संस्थित महाशक्ति कुंडलिनी तनीयसी भाननी भावनागम्य भव्यकुटारिका भद्रप्रिया भद्रमूर्ति भक्सौभाग्यक्त प्रिया भयापहा भक्ति भक्तिवशंभवी भया शाध्या सर्वाणी శాంకరీ శ్రీకరీ శరచంద్ర శరంద్రనిభాన చాతోదరి శాంతిమతి నిరాధారా నిరంజన నిర్లేపా నిర్మల నిత్య నిరాకార నిరాకుల నిర్గుణ నిష్కళ శాంత నిష్కామ నిష్కామా నిరాశ్రయ నిత్య నిష్ప్రపంచశ్రయా నిత్య నిత్యబుద్ధ నిరవద్య నిరంతర నిష్కారణ నిష్కళంక

तुला नीलचिकुरा निरपाय निरत्यया दुर्लभा दुर्गम दुर्गा दुःखहन्त्री सुखप्रदा दुष्टदूरा दुराचारशमनी दोषवर्जिता सर्वज्ञा सान्द्रकरुणा समानाधिकवर्जिता सर्वशक्तिमयी सर्वाङ्गला सद्गतिप्रदा सर्वेश्वरी सर्वमयी सर्वमन्त्रस्वरूपिणी सर्वयन्त्रात्मिका सर्वतन्त्ररूपा मनोन्मणि महेश्वरी महादेवी महालक्ष्मी मृणप्रिया మహారూపా మహాపూజ్య మహాత కళిని మహామాయా మహాసత్వ మహాశక్తి మహారతి మహాభోగా మహావీర్య మహాబల మహాబుద్ధి మహాసిద్ధి మహాయోగేశ్వరేశ్వరీ మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసనా మహాయాగ క్రమారాధ్య మహాభైరవ పూజిత మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణి महाकामी महिषी महात्रिपुर చతుుపచారాధ్యా చతుషష్టి కళాయీ మిటినీ గణ సేవిద్యా చంద్ర విద్యా చంద్రమండల మధ్య చారు జగన్నాథ చక్రరాజ నికేతన పార్వతీ పద్మనయన పద్మరాజ సమ పంచ ప్రేత పంచబ్రహ్మ స్వూపిణీ చిన్మయీ పరమానంద విజ్ఞానూపిణీ ధ్యాన धर्म विवर्जित विश्व जागरिणी स्वपंकी तेजसात्मिक सुप्ता प्राध्यात्म विवर्जिता गोत्री गोविंद संहारिणी रुद्रूपानीश्वरी सदाशिवाग्रहद्यपरायण भाडलध्यस्थ भैरवी भगम्सन भगवती पद्मनाभ सहोदरी उन्मेष निमिषोत्पन्न विपन्न भवनावलि सहस्र शीर्ष वदन सहस्राक्षी सहस्रपात आब्रह्म कीट जननी वर्णाश्रम विधायिनी निजाज्ञा रूप निगम पुण्या पुण्य श्रुति सीमंत सिंदूरी कृत पाद अब्ज धूलिका प्रदा पूर्णा भोगिनी भुवनेश्वरी అంబికా అనాది నిధనా హరిబ్రహ్మేంద్రేవి నారాయణీ నాదూపా నామూర్జిజితివోచనా రంజనీ రమణీ రస్యా రినికి రాకేందూపా రిప్రియా రక్షాకరి రాక్షసీ రామ రమణంపటా కామ్యా కామకల కదంబ కుమ ప్రియా కళ్యాణీ జగతీ కంద కరుణా సాగరా కళావతి కళాలాప కాంత కాదంబరి ప్రియా వరద వామనయనా వింధ్యాచల నివాసిని విధాీ వేదజననీ విష్ణుమాయా విలాసిని క్షేత్ర క్షేత్రస్వపా క్షేత్రేసి క్షేత్ర క్షేత్రక్షేత్రిని క్షయ వృద్ధి సమర్చిత విజయ విమల పశుపాశ విమోచనీ సంపా ప్రవత్తికాయ్ సమాలాదేందరుణి తాపసారాధ్యా తనుమజ్యా తమోహితిపదల్యాధ చికరూపిణి స్వాత్మానందలవీభూత్రహ్మాద్యానంద సంతతి పరా ప్రత్యక్షితి పశ్యంతీ పరదేవత మధ్యమ వైఖరీ రక్తమానసంసికా ప్రాణనాడీ కృతజ్ఞ కామపూజిత శృంగారరస సంపూర్ణ జయా జాలంధరస్థితీఠ నిలయా ुमण्डलवासिनी रहोयागक्रमाराध्या रहस्तर्पणतर्पिता सद्यप्रसादिनी विश्वसाक्षिणी साक्षिवर्जिता षडङ्गदेवता युक्ता षड्गुण्यपरिपूरिता नित्यक्लिन्ना निरुपमा निर्वाणसुखदायिनी नित्या षोडशिकारूपा श्रीकण्ठार्थशरीरिणी प्रभावती प्रभारूपा प्रसिद्धा परमेश्वरी मूलप्रकृति अव्यक्ता व्यक्ताव्यक्तस्वरूपिणी वि व्यापिनी विविधाकारा विद्याविद्यास्वरूपिणी महाकामे च नयनकुमुदाह्लादकौमुदी भक्तः तमो बेदभानुमग्धानुसन्ततिः शिवदूती शिवाराध्या शिवमूर्तिः शिवङ्करी శివప్రియా శివపరా శిష్టేష్ట శిష్టపూజిత అప్రమేయా స్వ్రకాశ మనోవాచామగోచరా చిక్తి చేతనారూపా జడశక్తి జడాత్మి గాయత్రి వ్యాహృతి సంధ్య దిజబృందనిషేవితన తమయీ పంచకొ అంతరస్థి నిస్సీమ మహిమా నిత్యయవన మధశాలిని మధగూర్ణిత రక్తక్షీ మధపాటలకండనద్రవదిగ్ధాంగీ చాంపేయ చాంపేయకు ప్రియా కుశలా కారాకురీ కుల కుండా కౌళమార్గ తేవి గణనా స్వస్తిమతి కాంతి నందిని విఘ్ననాశిని తేజోవతి త్రినయన లోి కమూపిణీ మాలిని హంసిని మాతయా చలవాసిని సుముఖి నళిని సుభ్రూ శోభన సురనాయిక కాళకంఠీ కాంతిమతి క్షోభిణి సూక్ష్మూపిణి వజ్రేశ్వరి వామదేవి వయోవస్థావివర్జిత సిద్ధేశ్వరీ సిద్ధవిద్యా సిద్ధమాత యశస్విని విశుద్ధి చక్రనిలయ ఆరక్తవర్ణ త్రిలోచన ప్రహరణ వదనైక సమన్విత ప్రియా ఫక్స్థాశులో భయకరీ అమృతాది మహాశక్తి సంవృత ఢాకినీశ్వరీ अनाहतब्जनिलया श्यामाभा मदनद्वया दंष्टोज्ज्वला अक्षमालादिधरा दिधरा रुधिरसंस्थिता త్రిశక్తృత స్నిగ్ధౌదల ప్రియా మహావీరేంద్ర వరద రాకి బాస్వపి వదనత్రుత్రామరావృత రక్త వర్ణ రక్తవర్ణ గుణాన్న ప్రీత మానస సమస్త భక్త సుఖదా బాస్వూపిణీ స్వాధిష్టానాభుజువ్ర మనోహరా శూలాజ్యాయుధ పీతవర్ణ అతి ¡Gracias! మేధో నిష్టా మధు ప్రీత బంధిన్యాది సమన్విత్యీరుధారి పంచబక్ అస్థి సంస్థిత అంకుశాది ప్రహరణ వరదాది నిషేవిత సాకిన్యం బాస్వూపి ఆజ్ఞా చక్రాబ్జనిలయ శుక్లవర్ణ షాననా మజ్జా సంస్థవతి ముఖ్యశక్తి సమన్విత హరిద్రాన్నైక రసి హాకినీ రూపధారిణి సహస్రదల పద్మస్థావర్ణోపశోధరా శుక్ల సంస్థితముఖీ సర్వదన ప్రీతిత్కిన్యాస్వపిణి స్వాహ స్వధాతి మేధ శ్రుతి స్మృతి అను తమా పుణ్యకీర్తి పుణ్యలభ్య పుణ్యశ్రవణకీర్తనా కులమజాచిత బంధుమోచనీ బంధురాలకా విమర్శ రణీ విద్యా వియదాదిజగత్సూర్వ్యాధి ప్రశమని సర్వమత్యునివారిణీ అగ్రగణ్యా అచింత్యూపా కలికల్వశనాశిని కాత్యాయని కాళహంత్రి కమలాక్ష నిషేవి తాంబూల దాడి మృగాక్షితృప్త నిఖిలేయ సాక్షిణ పరాశక్తి పరానిష్టాన ఘన ణీ మాధ్వీపా మతృకావర్ణ రూపికైలాస నిలయా మృణాలృదు దోర్లత మహనీయా దూర్తి शांति महासाम्राज्यशालिनी आत्मविद्या महाविद्या श्री विद्या कामसेविता श्री षोडशाक्षरी विद्या त्रिकूटा कामकोटिका कटाक्ष किंकरी भूत कमला कोटि सेविता शिरस्थिता चंद्रनिभा पालस्ता इंद्रधनुप्रभा హృదయస్థావి ప్రఖ్యా త్రికోణాంతరదీపి దాక్షాయణీ దాక్షన్ దక్షయ వినాశిని దాందోళిత దీర్ఘాక్షీ దరన్ముఖీ గురుమూర్తి గుణనిధి గోమాత గోహజన్మభూ దేసి దండనీతిస్థాహరాకాశూపిణీ ప్రతిపన్ముఖ్యరా కాంతతిథిమండల పూజిత కలాత్మి కావ్యాప వినోదినీ సచామర రమాణీ సవ్యదక్షిణ సేవిత ఆదిశక్తి అమెయా ఆత్మ परमा रमा అనేక కోటి బ్రహ్మాండ జననీ దివ్య విగ్రహ క్లింగీ కల్యాలిని త్రిపురా త్రిజగద్వంద్రిమూర్తి స్త్రిదేశ్వరీ త్రేక్షరీ దివ్య గంధా సిరకాచిత ఉమా శైలే గౌరీ గంధర్వసేవిత విశ్వగర్భ స్వర్ణగర్భ అవరద వాగధీశ్వరీ ధ్యానగమ్య అపరిచ్ఛేద్య జానద జనవిగ్రహ సర్వేదాంతేద్యా సత్యానందూపి ముద్రాక్లుప్త్రహ్మాండ మండలా అదృశ్యా దృశ్యరహివర్జిత యోగ్యానంద ఇచ్చాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వూపిణీ సర్వాధారా సుప్రతిష్టా సరసద్రూపధారిణీ కష్టమూర్తి అరజాజైత్రీ లోక్రా ఏకాకిని భూమూపా నిర్ద్వైత ద్వైతవర్జిత అన్నద వసుక్యస్వపి్రా బ్రహ్మానందరిప్రియా భాషారూపా సుఖారాధ్య శుభకరి శోభనా సులభాగతి రాజరాజేశ్వరీ రాజ్యదాయి రాజకృప రాజపీఠ నివేత రాజ్యలక్ష్మీ బలేశ్వరి

ాధ్యా కోమలాంగీ గురుయా స్వతంత్రాతంత్రే సీ దక్షిణాముక్తి సనకాదిసమారాధ్యా శివజ్ఞాన ప్రదాయని చిత్కళా आनंद कलिका प्रेम रूपा प्रियंकरी नाम पारायण प्रीता नंदी विद्या कटेश्वरी मिथ्या जगदिदिष्टान मुक्तिदा मुक्ति रूपिणी लास्य प्रिया लयकरी लज्जा रंभादि वंदिता भवदान सुधा वृष्टि पापारण्य दबानला दौर्भाग्य तूलवा तूला जराध्वंत रवि प्रभा भाग्याधि भक्त चित्त के घना घना रोग पर्वत दंभोली

ూపా ప్రాకాశాండరవారాధ్యా మంత్రిణీ హ్యస్తనూ త్రిపురేషీ జగ్ జయచ్చేన మిస్ైగుణ్యా పరా పరా సత్య జ్ఞానానందూపా సామరస్య పరాయణ కపద్దిని కళాళాధు

తిష్టాత్రీ పంచాశత్పృంఖలా వివీరని భవక్ర ప్రవృత్తిని చంద శాస్త్ర మంత్రసారా తలోదరీ ఉదారకీర్తి రుక్ వైభవ వర్ణ రూపి జన్మ మృత్యుజలా తప్తన విశ్రాంతిని సర్వోపనిషదధ్యుష్ట కళాత్కా గంభీరా గగనా గర్వి గోలు కల్పనారహిత కద విగ్రహ నిరామయా నిరాలంబా స్వాత్మా రామా సుధా సంసార పంక నిర్మగ్న సము పండితర్మాపిధారా ధనాధ్యక్ష విగద్ధిని విప్రీ విష్వా బ్రమనకారిని విష్వా గ్రాసా విద్రుమాభా విష్నవి విష్ని అయోని యోని నిలయ కూటస్థ కుల వీరగోష్ఠి ప్రియా వీరా నైష్కర్మ్యా నాదూపి విజ్ఞానకల కల్యా విదగ్ధ బైందమాస తమయీ తమర్ధస్వూపి కుటుంబిని సర్వాపద్ సర్వాపద్వినివాణీ స్వస్థ స్వామధురా ధీరా ధీర సమర్చి చైతన్యాఘ్య సమాధ్య చైతన్యక్రియా సదోదిత సుష్ట తరుణాది పాటలా దక్షిణాక్షిణారాధ్యా దరస్బుజ కౌలికల వైభవా మనస్విని మహేషి మంగళాకృతి జగద్ధాత్రి విశాలక్షీ విరా ప్రగల్భ పరమోదారా పరామోద पंच संख्योपचारिणी सर्मदा शंभुमोहिनी धरा धरसुता धन्या धर्मिणी धर्मवर्धिता लोकातीता गुणातीता सर्वातीता बंधु बंधुकुसुम प्रख्या बाला लीला विनोदिनी सुमंगली सुखकरी सुवेश सुवासिनी सुवासीनच प्रीता आशोभना शुद्धमानसा बिन्दुतर्पणसन्तुष्टा पूर्वजा त्रिपुराम्बिका दशमुद्रा समाराध्या त्रिपुरा श्रीवशङ्करी ज्ञानमुद्रा ज्ञानगम्या ज्ञानज्ञेयस्वरूपिणी योनिमुद्रा त्रिखण्डेशी त्रिगुणा अम्बा त्रिकोणगा अनघा अद्भुतचारित्रा वञ्चिताद्धप्रदायिनी अभ्याता अभ्यासातिशयज्ञाता षड्धातीतरूपिणी अव्या जगरुणा